ஸ்ரீரங்க ரங்கநாதனின் பாதம் வந்தனம் செய்யடி. ஸ்ரீதேவி ரங்கநாயகி நாமம்.
అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీరంగంలో ఉన్న ఆ రంగనాథ స్వామి దర్శనం చేసుకోవాలని మనందరికీ అనిపిస్తుంది కదండి. కానీ ఆ స్వామి అనుగ్రహంతో ఆయన్ని దర్శించుకునే భాగ్యం కొంతమందికే ఉంటుంది. నాలాగా వెళ్ళలేక బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. నేను వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, కానీ శ్రీరంగం వెళ్ళడం నాకు కుదరట్లేదు. ఎట్లా అయినా సరే ఆ స్వామి దర్శనం చేసుకోవాలి అనిపిస్తుంది. నాలాగా అంత దూరం వెళ్ళలేని వాళ్ళు మన ఆంధ్రాలో నెల్లూరులో సింహపురి అనే ఊర్లో రంగనాథ స్వామి దేవాలయం ఉందండి. అది చాలా ప్రత్యేకమైనది. ఈ గుడికి సంబంధించి పురాతనమైన విశేషాలు, అలానే ఈ గుడికి సంబంధించి మన బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఒక విషయం చెప్పారండి. అది కూడా నేను ఇవాళ ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ముందుగా మనకి ఈ గుడిలో రాజగోపురానికి ఎదురుగా శ్రీ రామానుజాచార్యుల వారి ఒక చిన్న విగ్రహం దర్శనమిస్తుందండి. దానికి ఎదురుగానే శ్రీ talpagiri ranganatha స్వామి వారి దేవాలయం ఉంటుందండి. ఈ ఆలయానికి మొదట మనకి ఒక రాజగోపురం ఎదురుగా ఉంటుంది. ఇది చాలా పెద్ద గోపురం అండి. ఈ గోపురం 7 అంతస్తులుగా ఉండి 95 అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ ఆలయ గోపురం గురించి బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారండి. దాని గురించి తెలుసుకునే ముందు మనం ఆలయం యొక్క విశిష్టత తెలుసుకుందాం. ఈ రంగనాథ స్వామి ఆలయానికి ముందుగా తల్పగిరి అన్న పేరు ఎలా వచ్చిందంటే, ఈ రంగనాథ స్వామి గుడి ఒక కొండ పైన ఉంటుందండి. ఆ కొండ సాక్షాత్తు ఆ ఆదిశేషుని యొక్క అంశగా భూమిపైకి వచ్చినట్లుగా పురాణంలో చెప్తారు. ఆ కొండ రూపంలో ఉన్న ఆదిశేషుని పైన సాక్షాత్తు రంగనాథ స్వామి వచ్చి కొలువై ఉన్నారు కాబట్టి శ్రీ talpagiri ranganatha స్వామి గుడిగా ఈ దేవాలయం ప్రసిద్ధగాంచింది. ఈ గుడి లోపల చాలా విశాలంగా ఉంటుందండి. అంతేకాదు, ఈ ఆలయంలో కుడివైపు ఆళ్వార్ ఆచార్యుల సన్నిధి ఉంటుందండి. ఆళ్వార్లందరినీ కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. అలాగే రామానుజాచార్యులకు తిరుమంజన ఉత్సవం కూడా జరిపిస్తూ ఉంటారు. ఈ ఆలయం క్రీస్తు శకం 7-8 శతాబ్దాలలో పల్లవ రాజులు ఈ రంగనాథ స్వామిని ప్రతిష్టాపించినట్లుగా మన పురాణంలో ఉందండి. ఈ ఆలయ గోపురం పైన మనం స్వామి యొక్క దశావతార రూపాలన్నిటినీ కూడా దర్శించుకోవచ్చు. ఈ రంగనాథ స్వామి ఆలయంలోనే రంగనాయకి, ఆండాళ్ అమ్మవార్ల ఆలయాలు కూడా ఉన్నాయండి. వాటిని కూడా మనం దర్శించుకోవచ్చు. రంగనాథ స్వామి మూల విరాట్ని దర్శించుకోవడానికి ఇక్కడ కనిపిస్తుంది కదండి ద్వారం. ఈ ద్వారం లోపల నుంచి మనం స్వామిని దర్శించుకోవాలి. ఇక్కడ స్వామివారికి ఎదురుగా గరుడాల్వార్ దర్శనమిస్తారు. ఈ గుడి ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉంటుందండి.
మనకి కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి రోజు ఈ రంగనాథ స్వామికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తారండి. ఇక్కడ నాకు వీడియోలో చూపించడం కుదరట్లేదండి. మీరు ఎప్పుడైనా ఈ గుడికి వెళ్ళినప్పుడు చూడండి. లోపల వటపత్ర సాయి స్వామివారు ఉంటారు. ఆ స్వామిని 3D డైమెన్షన్లో నిర్మించారండి. అంటే మనం ఏ వైపు నుంచుని చూస్తున్నా సరే ఆ స్వామి యొక్క కళ్ళు మనల్ని చూస్తున్నట్లుగానే అనిపిస్తాయి. ఇక్కడ అదొక అద్భుతమైన విషయం. ఇక్కడ ప్రధాన ఆలయము రంగనాథుని యొక్క మూల విరాట్ విగ్రహం కూడా పశ్చిమాభిముఖంగానే ఉంటాయండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, గుడి లోపల నుంచి మనం బయటికి వస్తే ఎదురుగా ఒక పెద్ద నది కనిపిస్తుంది. ఇది పెన్నా నది అండి. ఈ నది ఒడ్డునే స్వామివారు వెలిసి ఉన్నారు. ఈ నది దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకి పక్కగా ఒక గోశాల కూడా కనిపిస్తుంది. ఈ గుడి లోపల ప్రాంగణం అంతా కూడా పురాతన కాలంలో చెక్కబడిందేనండి. ఇక్కడ మనం మొత్తం కూడా ఇదంతా కూడా స్టోన్ ఉపయోగించే గుడిని నిర్మించారు. ఇలా స్టోన్ వాడినవి చాలా గుళ్ళు ఉన్నాయండి మనకి. మాక్సిమం తిరువన్నామలైలో ఉన్న గుళ్ళన్నీ కూడా ఇలా రాతితో కట్టినవే. ఈ రాతితో కట్టిన గుళ్ళో మనకి చాలా చల్లగా ఉంటుందండి. వేడి అనేది అంతగా అనిపించదు. అంతేకాదు ప్రాచీన కాలం వరకు కూడా అలానే నిలిచి ఉంటాయి. ఎన్ని సంవత్సరాలు ఎన్ని తరాలైనా సరే ఆ గుడి చాలా స్ట్రాంగ్గా అలానే ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తున్న పెన్నా నదిలో చిన్న చిన్న చేపలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. మనకి నది ఒడ్డునే మనం ఇక్కడ కాళ్ళు కడుక్కుంటారు, కొంతమంది స్నానం కూడా చేస్తున్నారండి ఈ నదిలో. చిన్న చిన్న చేపలు ఒడ్డుకి వచ్చే తిరుగుతున్నాయి ఇక్కడ. ఇప్పుడు మనకి వీడియోలో చూస్తున్నట్లుగా పెన్నా నది చాలా పెద్దగా ఉంది. అలానే గుడికి దగ్గరలో ఉంది కదండి. మన బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పిన దాని ప్రకారం మీకు వీడియో స్టార్టింగ్లో ఒక గాలిగోపురం చూపించాను కదండి. ఆ గోపురం సుమారుగా 95 అడుగుల ఎత్తుంటుందని చెప్పాను కదండి. ఈ గాలిగోపురంపై ఒక కాకి వాలి పెన్నా నది నీటిని తాగగలిగినప్పుడు అది కలియుగాంతమని బ్రహ్మంగారు రాసినట్లుగా ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారండి. ఇప్పుడు మనకి ప్రస్తుతం కనిపిస్తున్న ఈ పెన్నా నది అప్పుడు కలియుగాంతంలో బాగా విజృంభించి ఆ ఎత్తు 95 అడుగుల ఎత్తు వరకు కూడా ఎగసి పడినప్పుడు ప్రపంచం అంతా కూడా మునిగిపోతుందండి. మనకి విజయవాడలో కూడా ఇలాగే బ్రహ్మంగారు చెప్పారు కదండి, ఎప్పుడైతే మన కొండపైన ఉన్న దుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకుంటుందో అప్పుడే మనకి కలియుగాంతమని. ఇలా మనకు తెలియని కాలానికి సంబంధించి ఎన్నో రహస్యాలను బ్రహ్మం గారు అప్పుడే కాలజ్ఞానంలో రాసి ఉంచారండి. ఈ కలియుగాంతంలోపు బ్రహ్మం గారు చెప్పిన విషయాలు విని ఇలాంటి గుళ్ళను సందర్శించుకున్నప్పుడు మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా.
అలాగే ఈ గుడిలో ఇంకొక విశిష్టత ఏంటంటే మనకి ఈ పెన్నా నది తీరంలో కశ్యప మహర్షి యొక్క విగ్రహం ఉంటుందండి. స్వామి ఇక్కడ కూర్చొని తపస్సు చేస్తున్నట్లుగా మనకి కనిపిస్తారు. ఇక్కడ నుంచి చూస్తే మనకి పెన్నా నది మొత్తం క్లియర్గా కనిపిస్తుందండి. ఈ నది ఒడ్డున ఈ కిందకి ఉన్న ఈ మెట్లు, నది అయితే చాలా పెద్దగా కనిపిస్తుందండి. నాకైతే అచ్చం మన విజయవాడలో ఉన్న కృష్ణా నదిని చూస్తున్నట్లుగానే అనిపిస్తుంది. అక్కడ కృష్ణమ్మ ఎలా ఉందో ఇక్కడ పెన్నా నది కూడా అలానే కనిపిస్తుంది. అంతేకాదండి, మనకి విజయవాడలో ఉన్న ప్రకాశం బ్యారేజ్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది కదా. సడన్గా చూస్తే నాకు మన విజయవాడే గుర్తొచ్చింది. కానీ ఇది గుడికి చాలా దగ్గరగా ఉందండి నది. అసలు ఇక్కడ వాతావరణం చూస్తుంటే చాలా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. తెల్లవారుజామున కానీ ఎర్లీ మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో ఈ గుడికి వస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ నది ఒడ్డున ఒక పెద్ద రావి చెట్టు ఉందండి. ఇక్కడ మనకు ఒక బోర్డు కూడా పెట్టారండి. ఒక 2 లైన్ల శ్లోకం రాసుంది. రావి చెట్టుకు ప్రదక్షిణలు 16 ప్రదక్షిణలు చేస్తే విద్యా ప్రాప్తి కలుగుతుందని రాసుంది. చదువుకునే పిల్లలు కానీ లేదా అప్పుడే స్కూల్కి జాయిన్ చేయాల్సిన చిన్న చిన్న పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళని ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేపిస్తే చాలా మంచిదండి. ఇలాంటి పురాతనమైన దేవాలయాలను, ఇలాంటి పురాతనమైన వృక్షాలే ఎక్కువ కాలం చూడగలవండి. వాటికి ఎంత చరిత్ర ఉంటుందో ఇలాంటి పెద్ద పెద్ద వృక్షాలకి కూడా అంతే చరిత్ర ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే మనకి మూల విరాట్ రంగనాథ స్వామి ఏ విధంగా ఉంటారో గర్భగుడిలో అదే విధంగా రంగనాయకి ఆండాలమ్మవార్ల సమేతంగా స్వామిని ఇక్కడ దర్శించుకుంటున్నామండి. చాలా మందికి గర్భగుడిలో స్వామి ఎలా ఉండాలో చూడాలని అందరికీ అనిపిస్తుందండి. కానీ మనం ఫొటోస్, వీడియోస్ తీసుకోలేం కదా. ఇలాంటి బ్యానర్లు, ఫ్లెక్సీలు బయట వేసినప్పుడు వాటిలో చూస్తే స్వామిని ఇలా ఉంటారా అని చూడడానికి మనకు ఒక మంచి అవకాశంగా అనిపిస్తుందండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ రంగనాథ స్వామి ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
గంగా శంఖాశ కావేరీ శ్రీరంగేశ మనోహరి.